ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరాచక పాలన ఉందో దానికి ముగింపు పడిపోయింది. ఆల్రెడీ ప్రజలు వారి యొక్క అమూల్యమైన ఓటుని అమూల్యమైన ఓటుని ముద్ర వేసి డబ్బాల్లో దాగి ఉన్నాయి. జాగ్రత్తగా ఎలక్షన్ కమిషన్ పరిధిలో వారి ఓటన్నిటిని కూడా భద్రపరచడం జరిగింది. ఎవరికి ఓటేశారు, ఏం ఓటేశారు అనేది కొద్దిగా ఓపిక పడితే అందరికీ తెలుస్తుంది. మరొక మూడు నాలుగు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కూడా తెలుసు ఈరోజు జనం ఆయనకి ఎందుకు ఓటేయలేదు, జనం ఆయన్ని ఎందుకు చేదరించుకున్నారు, జనం ఎందుకు ఆయన్ని వద్దనుకున్నారు. చివరికి కుటుంబ సభ్యులతో సహా ycp నాయకులు కూడా మాకొద్దు ఈ జగన్ అని ఎందుకు అంటున్నారో యావత్ దేశానికి తెలుసు, యావత్ రాష్ట్ర ప్రజలకి తెలుసు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ ఐదున్నర సంవత్సర నాలుగున్నర సంవత్సరాల్లో వ్యాపారస్తుల్ని అనేక రకాలుగా పీల్చి పిప్పి చేయటమే కాకుండా ఈ వెళ్ళిపోతున్న ప్రభుత్వం పోతూ పోతూ కూడా మళ్ళీ కరెంటు విద్యుత్ ఛార్జీలు పెంచి జనం మీద భారం మోపటానికి, వ్యాపారస్తులు నడ్డి విరచటానికి సిద్ధమైపోయింది. ఎందుకబ్బా ఇది ఇంత ఇబ్బంది వ్యాపారస్తులు కానీ కనుక మనం అగ్రజంటే, ఈ వ్యాపారస్తులంటే జగన్మోహన్ రెడ్డికి ఒక్క నిమిషం కూడా పడదు. అతను ఒక్కడే వ్యాపారం చేసుకోవాలని ఒకే ఒక్క జీవితం, అతను ఒక్కడే బాగుండాలని ఒక కోరిక తప్ప ఏ ఒక్కడు కూడా వ్యాపారం చేయకూడదని అతని యొక్క అంతిమ లక్ష్యం. మరి చూస్తూ ఉంటే కరెంటు బిల్లులు రెండు వందల యాభై వచ్చే కరెంటు బిల్లులు ఈరోజు నాలుగు వేలు ఐదు వేలు వచ్చేదాకా వెళ్ళి అంటే చిరు వ్యాపారస్తులు ఈరోజు బతికే పరిస్థితి ఉందా? ఎట్లా ఉంది ఈరోజు పరిస్థితి? ఇష్టం వచ్చినట్టు కార్పొరేషన్స్ ద్వారా అప్పులు చేస్తూ ఇష్టం వచ్చినట్టు నిధులు తీసుకొచ్చి ఆ నిధుల్ని ఎటు కావాలంటే అటు మళ్ళించుకోవటం, ఎటు కావాలంటే ఏదో చేసుకోవటం, అడ్డదిడ్డంగా ప్రభుత్వాన్ని అడ్డదిడ్డంగా తనకు కావాల్సినట్టు వాడుకునే రోజులు దిగ దిగజారిపోయాడంటే ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో మనం ఈరోజు ఈ పరిపాలన చూస్తే సిగ్గు చేటేసింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి కనుక తన పరిపాలనను అద్దంలో చూసుకుంటే తన మీద తానే సిగ్గుతో తలదించుకునేలాగా పరిపాలన చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అయిపోయింది, కాలం చెల్లింది. ఈరోజు ఎక్స్పైరీ డేట్ దగ్గర పడ్డది వారికి. మరొక రెండు మూడు రోజుల్లో కొత్త ప్రభుత్వం రాబోతా ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం బలంగా జనం ఏదైతే కోరుకున్నారో ఆ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. అందరం కూడా వ్యాపారాలు బాగుండే విధంగా అన్ని రకాల మంచి నిర్ణయాలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఫ్రెండ్లీ బిజినెస్ పీపుల్గా ఈ రాష్ట్రాన్ని పెట్టి అందరికీ కూడా మంచి సదుపాయాలు ఏర్పాటు చేసి వ్యాపారాలకి సుముఖంగా రెడ్ కార్పెట్ వేసే విధంగా రాబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో చర్యలు తీసుకుంటామని మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఇందాక చూసినట్టయితే నిన్నటిదాకా మీడియా ముందుకు రావాలంటే గజ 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 గజలాడారు.